ప్రదోషకాలం శివుడి కృప అత్యధికంగా ప్రవహించే పుణ్యక్షణం. ఓం నమః శివాయ జపిస్తే అన్ని దోషాలు దూరమవుతాయి.
ఈ రోజు ప్రదోషం శివపార్వతుల దయ పొందే అరుదైన సమయం. ఒకసారి శివుని నామం పలకండి, శుభం మీది.
త్రయోదశి ప్రదోషం శివుడు భక్తుల కోరికలు తీర్చే పవిత్ర వేళ. ఓం నమః శివాయ అనండి, సుఖం చేరుతుంది. ప్రదోష సాయంకాలం శివునికి తిలకం వేసే ఉన్నత్య సమయం. ఒక బిల్వదళం సమర్పించండి, అశాంతి తొలగుతుంది. ప్రదోషం వచ్చిందే శివుని ప్రార్థిస్తే పాపాలు క్షయిస్తాయి, మనసులో ఉన్న కోరికలు నెరవేరతాయి.
ఈ ప్రదోష వేళ శివపార్వతుల అనుగ్రహం మన జీవితాన్ని మార్చుతుంది. ఓం నమః శివాయ.
శివుని దయకు అర్హమైన సమయం ప్రదోషం. నమ్మకంతో పూజిస్తే శాంతి, ఐశ్వర్యం మీ వసతి అవుతాయి.
ప్రదోష త్రయోదశి శివుడి దివ్య దర్శనం లభించే వేళ. ఒకసారి శివుని నామం పఠించండి.